ఆంధ్రదేశంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు మంగళాపురం. ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద వనముండేది. ఆ వనంలో ఎన్నో రకాల చెట్లు, పక్షులు, జంతువులు నివసించేవి. కాని ఆ వనం మధ్యలో ఉన్న ఒక ప్రత్యేకమైన వృక్షం గురించి అంతా ఆశ్చర్యపోయేవారు. ఆ చెట్టు సాధారణ చెట్టు కాదు. అది జ్ఞానవృక్షం అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. ఆ వృక్షం కింద కూర్చున్న వారెవరికైనా చిన్న చిన్న సందేహాలకు సమాధానాలు లభిస్తాయని గ్రామంలో నమ్మకం. కాని ఎవరికీ అది నిజమా కాదా అన్న విషయానికి తెలియదు. అదే గ్రామంలో మంగపతి అనే చిన్న బాలుడు తన తల్లితో జీవించేవాడు. మంగపతి చాలా చురుకైనవాడు, కాని చదువులో అంత ఆసక్తి చూపించేవాడు కాదు. ఆటలు ఆడడమే ఇష్టమని, పాఠశాలలో ఇచ్చే పాఠాలు నేర్చుకోవడంలో నిర్లక్ష్యం చూపేవాడు. అతని తల్లి ఎప్పుడూ, నువ్వు నేర్చుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది బాబూ అని చెప్పేది. కాని మంగపతి వినడమే లేదు. ఒకరోజు పాఠశాలలో గురువు ఒక ప్రశ్న అడిగాడు. పిల్లలు, నిజమైన జ్ఞానమంటే ఏమిటి అని. అందరూ తమ తమ సమాధానాలు చెప్పేరు. కాని మంగపతి మాత్రం సమాధానం చెప్పకుండా నిలబడ్డాడు. గురువు మెత్తగా, మంగపతి, నువ్వు జ్ఞానవృక్షం దగ్గరికి వెళ్ళిరా. నీ ప్రశ్నకు ఆ వృక్షం సమాధానం చెప్తుంది అన్నాడు. మంగపతి ఆసక్తిగా, ఏమో చూద్దాం అనుకుని తర్వాత రోజు వనంలోకి బయలుదేరాడు. వనంలో పక్షుల కిలకిలారావాలు వినిపిస్తున్నాయి. చెట్ల ఆకుల మర్మ శబ్దం గాలిలో విరబూస్తోంది. కొంతసేపటికి పెద్ద వృక్షం కనిపించింది. అది చాలా ఎత్తుగా, విస్తారంగా ఉన్నది. వేర్లు గట్టిగా నేలలోకి వెళ్లి, కొమ్మలు ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉండేవి. మంగపతి ఆ వృక్షం దగ్గరికి వెళ్లి కూర్చుని గట్టిగా అన్నాడు, ఓ జ్ఞానవృక్షమా, నాకి చెప్పు, నిజమైన జ్ఞానం అంటే ఏమిటి? హఠాత్తుగా చల్లని గాలి వీచింది. వృక్షం ఆకుల గుసగుసల మధ్య ఒక మృదువైన స్వరం వినిపించింది. మంగపతి, నువ్వు నన్ను ప్రశ్నించావు కదా, విను. జ్ఞానం అంటే పుస్తకాలు చదవడం మాత్రమే కాదు. అనుభవాల ద్వారా నేర్చుకోవడం కూడా జ్ఞానం. ఇతరులకు సహాయం చేయడం, దయ చూపడం, సత్యం చెప్పడం. మంగపతి ఆశ్చర్యంతో విన్నాడు. వృక్షం స్వరం మళ్లీ కొనసాగింది. అయితే నువ్వు ఈ సత్యాన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే మూడు పరీక్షలు ఎదుర్కోవాలి. వాటిలో నువ్వు నిజంగా నేర్చుకుంటావు. మొదటి పరీక్ష దయ. మంగ అడవిలో ముందుకు నడిచాడు. అక్కడ ఒక చిన్న పక్షి రెక్క గాయపడి నేలపై పడిపోయి బాధపడుతోంది. మంగ తొలుత భయపడ్డాడు, ఎలా సహాయం చెయ్యాలి అని. కాని వెంటనే తల్లి చెప్పిన దయ గుణం గుర్తొచ్చింది. ఆ పక్షిని జాగ్రత్తగా తీసుకుని సమీపంలోని నీటికుంట దగ్గర చల్లని నీరు చల్లి, కొన్ని ఆకులు కప్పి వృక్షం దగ్గర ఉంచాడు.
ఆ పక్షి కళ్లలో కృతజ్ఞత మెరిపించాయి. వెంటనే వృక్షం స్వరం వినిపించింది. దయ చూపినప్పుడు నువ్వు జ్ఞానం వైపు అడుగు వేశావు బాబూ. రెండవ పరీక్ష, సత్యం. మంగ కొంతసేపు అడవిలో ముందుకు వెళ్తుండగా ఒక వృద్ధుడు కర్ర పట్టుకుని అల్లాడుతూ నడుస్తూ వచ్చాడు. వృద్ధుడు అడిగాడు, బాబూ, ఇక్కడ నుండి గ్రామానికి దారి ఏది? మంగపతికి ఆ సమయంలో రెండు దారులు కనిపించాయి. ఒక చిన్న పొదల దారి, మరొక పొడవైన సూటిదారి. మొదటి దారిలో ముళ్ళు ఉండి వృద్ధుడికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. మంగపతి కొద్దిసేపు ఆలోచించి నిజం చెప్పాడు, తాతయ్యా, సూటిదారి చాలా పొడవుగా ఉన్నా మీకు సులభంగా ఉంటుంది అని. వృద్ధుడు సంతృప్తిగా ఆశీర్వదించాడు. వెంటనే మంగపతి గుండెల్లో ఆనందం ఉప్పొంగింది. జ్ఞానవృక్షం మళ్లీ గుసగుసలాడింది. నిజం చెప్పినవాడే గొప్పవాడు. నువ్వు రెండో పాఠం నేర్చుకున్నావు. మూడవ పరీక్ష, సహనం. తర్వాత మంగ ఒక చెరువు దగ్గరికి చేరాడు. అక్కడ పిల్లలు ఆట ఆడుతున్నారు. వారు నీటిలో రాళ్లు వేసి ఓ చిన్న తాబేలును తిప్పికొడుతున్నారు. మంగపతి చూసి తట్టుకోలేకపోయాడు. ఒక్కసారిగా పరుగెత్తి వారిని అడ్డగట్టాడు. అది కూడా ప్రాణమే, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని కోపంతో అన్నాడు. పిల్లలు మొదట నవ్వుకున్నారు, కాని మంగపతి ధైర్యంగా తాబేలును కాపాడాడు. వృక్షస్వరం మరలా వినిపించింది. ఇతరులకి రక్షణ ఇవ్వడం సహనం, ధైర్యం కలవారి గుణం. ఇప్పుడు నువ్వు మూడో పరీక్షలో విజయవంతమయ్యావు. మంగపతి మళ్లీ జ్ఞానవృక్షం దగ్గరకు వెళ్ళాడు. ఆ వృక్షం మృదువుగా అన్నది, మంగ, ఇప్పుడు నీకు స్పష్టమై ఉంటుంది. నిజమైన జ్ఞానం అంటే పుస్తకాలలో మాత్రమే కాక, మన హృదయంలోనున్న మంచితనాన్ని అర్థం చేసుకోవడం. దయ, సత్యం, సహనం ఇవే జ్ఞానపు మూడు మూలాలు. వీటిని పాటిస్తే ఎవరైనా గొప్పవాడవుతారు. మంగ కళ్లలో వెలుగులు మెరిశాయి. అతను ఆనందంతో చేతులు చాచి నమస్కరించాడు. ఆ రోజు నుంచి మంగ చదువుకి కూడా ఆసక్తి చూపడం ప్రారంభించాడు. తోటి పిల్లలకు సహాయం చేసేవాడు. ఎప్పుడూ నిజాయతీగా ఉండేవాడయ్యాడు. మంగపతి వల్ల గ్రామంలో మార్పు వచ్చింది. అందరూ కూడా జ్ఞానవృక్షం పాఠాలను తమ జీవితాల్లో పాటించడం మొదలుపెట్టారు. అలా ఆ మంగళాపుర గ్రామం జ్ఞానంతో, సత్యంతో, దయతో ప్రసిద్ధి పొందింది. జ్ఞానవృక్షం ఆ గ్రామానికి ఎప్పటికీ మార్గదర్శి అయింది.